శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమతే నమః. భక్తి ప్రేక్షకులకు స్వాగతం. హనుమంతుని ద్వారా Karya Siddhi, సంకల్ప సిద్ధి, మనం ఏది కోరుకుంటామో అది నెరవేరేటటువంటి మార్గము హనుమంతుని మార్గంలో, హనుమంతుని సేవ ద్వారా మనకి కొన్ని తెలియజేయబడ్డాయి. ముఖ్యంగా అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత దయాసింధో మత్కార్యం సాధయ ప్రభో అని చెప్పి ఆయన్ని కనుక మనము స్తుతించేటట్లయితే నూట ఎనిమిది సార్లు రోజు ఇది స్మరించటం. అసాధ్య సాధక, ఓ అసాధ్యమును కూడా సాధింపగలిగినటువంటి వాడా స్వామి, అసాధ్యం తవ కిం వద, నీకు అసాధ్యమేమున్నది. రామదూత దయాసింధో, ఓ రామునకు దూతైనటువంటి వాడా, దయాసముద్రుడా, మత్కార్యం సాధయ ప్రభో, నేను సంకల్పించినటువంటి కార్యాన్ని పూర్తి చేయి స్వామి అని చెప్పి ఆయన్ని ప్రార్థించేటటువంటి ఈ శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు రోజు పఠించటం. సాధారణంగా Karya Siddhi ఏ రోజుకు ఆ రోజు మనం ఇబ్బంది లేకుండా జరాలే అనుకుంటే రోజు ఒక ఐదు సార్లు పఠించటం. అలాగే హనుమాన్ చాలీసా పారాయణ వల్ల Karya Siddhi చెప్పబడ్డది. ఏదైనా ఒక కార్యాన్ని సంకల్పించుకున్నప్పుడు రోజు పదకొండు సార్ల చొప్పున నలభై రోజులు పారాయణ చేసి నలభై ఒకటవ రోజు హనుమంతునికి విశేషార్చన, నలభైవ రోజైనా పారాయణ పూర్తయిపోయాక చేయొచ్చు. అలా విశేషార్చన చేసేటట్లయితే సంకల్పించుకున్నటువంటి కార్యం నెరవేరుతుంది అని చెప్పి చెప్పబడ్డది. అంతేకాదు, చాలా విశేషంగా Karya Siddhi కావాలి అంటే పెద్ద సంకల్పం పెట్టుకున్నాం, అది నెరవేరాలి అంటే దానికి తగ్గ రీతిలో మన కృషి కూడా పెద్ద స్థాయిలో ఉండాలి. హనుమంతుని విషయంలో హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు ఏకాసనం మీద ఉండి కనుక పారాయణ చేసేటట్లయితే ఆ Karya Siddhi జరుగుతుంది. తప్పకుండా మనం సంకల్పించుకున్నటువంటి కార్యం నెరవేరుతుంది. నూట ఎనిమిది సార్లు పారాయణ చేయాలి. కదలకండగా ఏకాసనం మీద ఉండి పారాయణ చేస్తే ఆ ఫలితం మనకి చేకూరుతుంది. మధ్యలో లేవటము, మధ్యలో మాట్లాడటము ఇటువంటివి ఉండకూడదు. అలాగే పారాయణ అనేటటువంటిది ఎప్పుడూ కూడా చూసే చెయ్యాలి. ఏది పారాయణ చేసినా కూడా మనకు వచ్చులే అని చూడకుండా పారాయణ చేస్తే, అంటే నిత్య విధిగా చేసుకునేటటువంటి వాళ్ళు, ప్రత్యేకమైనటువంటి కామ్యము లేకుండా చేసుకునేటటువంటి వాళ్ళు వచ్చినటువంటి దాన్ని చదువుకుంటూ పనులు చేసినా పర్వాలేదు. ఆడవాళ్ళు వంట చేసుకుంటూ పారాయణ చేసుకుంటూ ఉంటారు. అలా మగవాళ్ళైనా సరే వాళ్ళ నిత్యకృత్యాలు నెరవేర్చుకుంటూ పారాయణ చేసుకునేటటువంటి పద్ధతి చేయొచ్చు చూడకుండగానే. కానీ కామ్యం ఏదైనా పెట్టుకుని చేసేటటువంటి పారాయణ మాత్రం, అట్లాగే నియమపూర్వకంగా చేసేటటువంటి పారాయణ మాత్రము తప్పకుండా చూసే పారాయణ చేయాలి. అలా చూసి పారాయణ చేసినప్పుడే పరిపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది అని చెప్పి చెప్పబడ్డది. కాబట్టి అలా హనుమాన్ చాలీసా పారాయణ చేయటం, నూట ఎనిమిది సార్లు ఏకాసనం మీద ఉండి చేయటము, చూసి చేయటము. అలాగే ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు కూడా చాలీసా మొత్తం కాకపోయినా ఆరోగ్యం బాగుండలేదు, నా సైరోగ హరై సబ పీరా జపత నిరంతర హనుమత వీర, నా సైరోగ హరై సబ పీరా జపత నిరంతర హనుమత వీర అని అంటూ దాన్ని కేవలము పఠించటం వల్లనే రోగ ఉపశమనం జరుగుతుంది అని చెప్పి అనుభవపూర్వకంగా తెలియజేసేటటువంటి విషయం. ఆరోగ్య సిద్ధి కోసమని అలా చేయొచ్చు. అలాగే ఏదైనా భయము, తనకి భయం వేసినప్పుడు తాను పారాయణ చేసుకునేటటువంటి దాంట్లో చాలీసాలోనే భూత పిశాచ నికటనహి ఆవై మహావీర జబనామ సునావై అని చెప్పి పదే పదే భూత పిశాచ నికటనహి ఆవై మహావీర జబనామ సునావై అని చెప్పి అలా పదే పదే అనుకోవటం వల్ల కొన్ని కొన్ని దోషాలు మనకి తగులుతూ ఉంటాయి. ఏమైనా తొక్కరానివి తొక్కటము, కొందరు దిగతుడిచి పారేస్తూ ఉంటారు. దాన్ని తొక్కుకుంటూ వెళ్ళటం వల్ల కూడా కొన్ని రకాల దుష్టశక్తులు ఆవేశించి వాళ్ళకు ఉన్నటువంటి దోషాలేవో వీళ్ళకి సంక్రమించి ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటప్పుడు కూడా ఇటువంటి భయాల నుంచి బయటపడటానికి కూడా చాలీసా మొత్తం చదివితే మంచిది. హనుమాన్ దండకం కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అంత కాకపోయినా కనీసం భూతపిశాచ నికటన ఆవై మహావీర జబనామ సునావై అనేటటువంటి దాన్ని పదే పదే చేసుకున్నా కూడా అటువంటి ఫలితం వస్తుంది అని చెప్పి చెప్పబడ్డది. అట్లా హనుమాన్ చాలీసా పూర్తిగా పారాయణ చేయటం పదకొండు సార్ల చొప్పున మండల నలభై రోజులు, మండలం అంటే నలభై రోజుల కాలం పారాయణ చేయటం, స్వామి కార్యం పూర్తి చేసి పూజ చేసుకోవటం. అలా విశేష కార్యసిద్ధి కోసమని నూట ఎనిమిది సార్లు పారాయణ చేయటం. పారాయణ అయిపోయాక ఎప్పుడూ కూడా విశేషార్చన చెయ్యాలి. విశేషమైనటువంటి పూజ చేసినప్పుడు మనం ఘనంగా మేళతాళాలతో తీసుకొచ్చి గ్లాసుడు మంచినీళ్ళు ఇచ్చి పంపిస్తే బాగుండదు కదా ఎవరినైనా. అట్లాగే భగవంతుణ్ణి ఆవాహన చేసుకున్నది కూడా విశేషంగా చేసుకున్నప్పుడు విశేషార్చనతో ఆయన కనుక సేవించేటట్లయితే తప్పకుండా కార్యసిద్ధి జరుగుతుంది, మనం సంకల్పించినటువంటి కార్యం నెరవేరుతుంది అని చెప్పి పెద్దలు చెప్పారు. స్వస్తి.